హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను గోరింటాకు, ఆషాడం గోరింటాకు అని పెట్టుకుంటారండి అందరూ. నేను కూడా పెట్టుకుందాం, పెడదాంలే ఒకసారి అని చూపిస్తున్నానండి. చూడండి ఎలా పండిందో, నేను ఎలా మిక్సీ వేసి చేస్తానో చూడండి. ఒక మనిషి సరిపోద్దండి అది. ఒక 2 గుప్పెళ్ళు ఆకు, లేతాకు మా ఫ్రెండ్ పంపించారు, వాకింగ్ ఫ్రెండ్ ఆ అమ్మాయి పంపించారు. నేను మిక్సీ వేసానండి, సరిపోతుంది నాకు అది అంతవరకు. నాకు కాళ్ళకి చేతులకి వచ్చింది కరెక్ట్గా. అది దాంట్లో కొంచెం మిక్సీలో అండి 2 చిన్న చిన్న ఇత్తులు లాంటివి 2 వేసుకొని 3 లవంగాలు వేయండి, చూపు కనపడలేదు. 3 లవంగాలు, ఒక స్పూన్ పంచదార వేయండి. ఒక స్పూన్ పంచదార వేసి ఇంకా ఇది గోరింటాకు వేసి మిక్సీ పెడితే కరుడు కూడా వేసి అసలు ఎంత బాగా పండుద్దో అండి ఇది. ఈ విధంగా చేసుకుంటే. ఇంకా అంత క్రితం అయితే మా చిన్నప్పుడు ఏంటో ఏంటో చాలా వేసేవాళ్ళు మా వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, నాయనమ్మ అంతా వేసి చాలా వేసేవాళ్ళు. నేను ఇది నాకు తెలిసిన కాడ నుంచి ఏదో ఒక దాంట్లో చూశాను నేను కూడా, ఒక యూట్యూబ్లోనే అది వేసానండి. పంచదార వేస్తే బాగా పండుద్దని. ఈ ఆషాఢ మాసం అండి ఇది పెట్టుకుంటే ఆడపిల్లలకి, పెళ్ళి కాని పిల్లలకి పెట్టుకుంటే మంచి మొగుడు వస్తాడు అంటారు ఎర్రగా పండితే. మళ్ళీ ఆడోళ్ళకి ఐదోతనం ఉంటుంది అంటారు. మనకి ఎండాకాలం తర్వాత ఆషాఢ మాసం వస్తుంది కదండి, అందుకని ఒంట్లో వేడి కొట్టేస్తుంది ఇది. అందుకని ఇట్లా పెట్టుకోమని సైన్స్ ప్రకారంగా చెప్పారు, శాస్త్ర ప్రకారంగా ఇట్లా చెప్పారండి. 1 అవర్ ఉంచుకోండి. 1 అవర్ ఉంచుకున్న మీ శరీర తత్వాన్ని బట్టి ఉంచుకోవచ్చు అనమాట. నేనైతే 1 అవర్ ఉంచుకున్నాను. మన శరీర తత్వాలు బట్టి ఉంచుకోవాలి. నేను చిన్నప్పుడు గోళ్ళతో పెట్టేవాళ్ళు, కానీ అమ్మ వాళ్ళు నాకు కొంచెం గుర్తొచ్చిన కాడ నుంచి నేను ఇట్లే పెట్టుకుంటా. ఇంకా అలానే అలవాటైంది నాకు. ఆ గోళ్ళ మా నాయనమ్మ మరిసేది కూడా నాకు, గోళ్ళు పెట్టుకో పుచ్చకుండా ఉంటాయి అని. నాయనమ్మ అయితే 90 ఇయర్స్ ఉందండి నాయనమ్మ, అయినా పెట్టుకునేది ముసలితనానికి కూడా బాగా గోళ్ళ పెట్టుకునేది, కరెక్ట్గా గోళ్ళ వరకే పెట్టుకునేది నాయనమ్మ అయితే. చూడండి అట్లా నాలుగేళ్ళకి పెట్టుకొని మధ్యలో ఇంకా ఫస్ట్ నుంచి నాది ఇదే ఇట్లే పెట్టుకుంటానండి. మా నాయనమ్మ అయితే నాకు 2 చేతులు పెట్టేది, ఇప్పుడు ఒక్క చేతికే పెట్టుకుంటే ఒక చేతికేమో అట్లా ఉంచుకుంటాను అనమాట. ఎర్రగా అవుతుంది, రెండు ఒకేసారి పండిపోతాయి అనమాట. చూడండి 1 అవర్ తర్వాత కడిగేస్తున్నా అనమాట. చాలా బాగా పండిందండి, చాలా బాగా పండింది. 1 అవర్కే అమ్మాయి మంచి ఆకు, అది చెట్టు కూడా మంచి చెట్టు ఆకట్టుంది, బాగా పండింది. చూడండి ఎంత బాగుంది అసలు. మొత్తం పూర్తిగా చూపిస్తా. అవి చూసిన తర్వాత చూడండి బాగా పండింది కదా. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. బాయ్ అండి, thank you.